నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. వార్తల్లోని వివరాలు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో నాలుగో రోజైన ఆదివారం ఉదయం కల్పవృక్ష వాహనంపై శ్రీ రాజగోపాల స్వామి వారి అలంకారంలో చన్నాకోలు దండం ధరించి శ్రీ పద్మావతి అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. వాహన సేవలో భాగంగా వాహనం ముందు గజరాజులు నడుస్తూ ఉండగా భక్తజన బృందాల భజనలు, కోలాటాలు, జియ్యంగార్ల గోష్ఠితో అమ్మవారిని కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ చిరుజల్లుల మధ్య వాహన సేవ కోలాహలంగా సాగింది. పాలకడలని అమృతం కోసం మధించిన వేళ లక్ష్మీదేవికి తోబుట్టువైంది కల్పవృక్షం. ఆకలి దప్పులను తొలగించి పూర్వజన్మ స్మరణను ప్రసాదించే ఈ ఉదార దేవతా వృక్షం అన్ని కోరికలను తీరుస్తుంది. ఖడ్గాన్ని, యోగదండాన్ని ధరించే గోపకిశోరుడిలా గోసంపదను పరిరక్షించే మంగళదేవత అలమేలు మంగ. మంగమ్మ పాదాలు కల్పతరువు చిగురును తలపిస్తున్నాయని అన్నమయ్య కీర్తించాడు. కోర్కెలను ఈడేర్చే కల్పవృక్ష వాహనంపై విహరిస్తూ ఉన్న అలమేలు మంగ ఆశ్రిత భక్తులకు లేములను తొలగించే పరిపూర్ణ శక్తి ప్రదాత. కాగా వాహన సేవలో Tirumala Pedda Jeeyar Swamy, Chinna Jeeyar Swamy, EO J Shyamalarao, JEO Veerabrahmam, ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్, అర్చకులు బాబుస్వామి, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజైన శనివారం రాత్రి సింహవాహనంపై యోగ నరసింహుని అలంకారంలో శ్రీ పద్మావతి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అశేషంగా భక్తులు పాల్గొని కర్పూర నీరాజనాలు పట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. సింహవాహనంపై కొలువుదీరిన శ్రీ పద్మావతి అమ్మవారి వాహన సేవ తుఫాను నేపథ్యంలో ఊరేగింపు రద్దు చేశారు. ఈ నేపథ్యంలో వాహన మండపంలోనే భక్తులు అమ్మవారిని సేవించుకున్నారు. సింహం పరాక్రమానికి, శీఘ్ర గమనానికి ప్రతీక. అమ్మవారికి సింహం వాహనంగా సమకూరిన వేళ దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అవలీలగా చేస్తారు. శ్రీ పద్మావతి అమ్మవారు ఐశ్వర్యం, వీర్యం, యశస్సు, శ్రీప్రభ, జ్ఞానం, వైరాగ్యం అనే ఆరు గుణాలను భక్తులకు ప్రసాదిస్తారు. ఈ కార్యక్రమంలో Tirumala Pedda Jeeyar Swamy, Chinna Jeeyar Swamy, EO J Shyamalarao, additional EO Venkaiah Chowdary, JEO Veerabrahmam, జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు, ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్, ఆలయ అర్చకులు బాబుస్వామి, ఆగమశాస్త్ర సలహాదారు మణికంఠస్వామి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజైన ఆదివారం ఉదయం జరిగిన కల్పవృక్ష వాహన సేవలో 4 ఆధ్యాత్మిక పుస్తకాలను టీటీడీ ఈవో జె శ్యామలరావు ఆవిష్కరించారు. ఆచార్య జి దామోదర నాయుడు రచించిన ఇతిహాసాలలో మహర్షులు ధర్మ ప్రబోధాలు, డాక్టర్ ఎంజి దేశ్పాండే కన్నడ భాషలో రచించిన తిరుమల Tirupati క్షేత్ర మహాత్మే, ఆచార్య ఐఎన్ చంద్రశేఖర్ రెడ్డి హిందీలో రచించిన మాతృశ్రీ తరిగొండ వెంగమాంబకి జీవని, అలాగే వావిలికొలను సుబ్బారావు రచించిన హనుమంతుని చరిత్ర పుస్తకాలను టీటీడీ ఈవో జె శ్యామలరావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం, ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్, ప్రచురణల విభాగం ప్రత్యేకాధికారి డాక్టర్ ఆకెళ్ల విభీషణ శర్మ, ఉపసంపాదకులు డాక్టర్ నొస్సం నరసింహాచార్య, రచయితలు పాల్గొన్నారు. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో నాలుగవ రోజైన ఆదివారం ఉదయం కల్పవృక్ష వాహన సేవలో వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన కళాబృందాలు అద్భుత ప్రదర్శనలిచ్చారు. టీటీడీ హిందూ ధార్మిక ప్రాజెక్టుల ఆధ్వర్యంలో 10 కళాబృందాలు, 238 మంది కళాకారులు పాల్గొని తమ సంగీత నృత్య ప్రదర్శనలతో భక్తులను పరవశింపజేశారు. చిరుజల్లుల మధ్య ఎస్వి సంగీత నృత్య కళాశాలకు చెందిన అధ్యాపకులు, విద్యార్థినులు నవదుర్గల వేషధారణ, కూచిపూడి, భరతనాట్యం ప్రదర్శించారు. కర్ణాటకకు చెందిన 27 మంది కళాకారులు క్షీరసాగర మథనం, వివిధ పౌరాణిక పాత్రలతో భక్తులను విశేషంగా ఆకట్టుకున్నారు. అదేవిధంగా నెమలి నృత్యం, కుండల నృత్యం, కడప డ్రమ్స్, కోలాటాలు నయనానందకరంగా సాగాయి.
శ్రీ మహాలక్ష్మి అష్టకం.
పేద మధ్యతరగతి ప్రజలకు ఇంటర్నెట్, కేబుల్ కనెక్షన్స్, ల్యాండ్ ఫోన్లను అతి తక్కువ ధరకే ఏపీ ఫైబర్ నెట్వర్క్ సేవలు అందించే దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందని Andhra Pradesh fibre network chairman GV Reddy తెలిపారు. శనివారం స్థానిక రేణిగుంట విమానాశ్రయం దగ్గర ఏపీ ఫైబర్ నెట్వర్క్ కార్యాలయంలో Andhra Pradesh fibre network chairman GV Reddy media ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ ఫైబర్ నెట్వర్క్ చైర్మన్ మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజలకు అతి తక్కువ ధరకే ఫైబర్ నెట్వర్క్, కేబుల్ కనెక్షన్లు, ల్యాండ్ ఫోన్ సదుపాయం అందుబాటులోనికి తీసుకువచ్చేలా ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. ఇంటర్నెట్ సదుపాయం కల్పించడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్న విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. 2019లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేవలం 199 రూపాయలతో 10 లక్షల ఇంటర్నెట్, ల్యాండ్ ఫోన్, కేబుల్ కనెక్షన్ల సదుపాయం కల్పించారని తెలిపారు. ఏపీ ఫైబర్ నెట్ ద్వారా రానున్న రోజుల్లో 50 లక్షల ఫైబర్ నెట్వర్క్ కనెక్షన్లు ఇచ్చే విధంగా అడుగులు వేస్తున్నామని అన్నారు. జియో, ఎయిర్టెల్ నెట్వర్కుల కంటే కూడా ఫైబర్ నెట్వర్క్ ద్వారా నాణ్యమైన సేవలు వినియోగదారులకు అందించేలా కృషి చేస్తున్నామని తెలిపారు. నెట్వర్క్ సమస్యలు, సెటాప్ బాక్స్ సమస్యలు తలెత్తితే త్వరితగతిన పరిష్కరించేలా సర్వీసు సెంటర్లను ఏర్పాటు చేసి కస్టమర్లకు మెరుగైన సేవలు అందించేలా చర్యలు చేపడతామన్నారు. అతి తక్కువ ధరకే ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ అన్నింటినీ కూడా ఫైబర్ నెట్ ద్వారా ఇవ్వడం జరుగుతుందన్నారు. తిరుమల శ్రీవారికి తాము చేయగలిగిన సేవలో భాగంగా టీటీడీ సంస్థలకు ఫైబర్ నెట్ సదుపాయాలను కల్పించడానికి ముఖ్యమంత్రిని సంప్రదించి తగు చర్యలు చేపడతామని తెలిపారు.
పేద మధ్యతరగతి వర్గాలకి ఇంటర్నెట్ సౌకర్యం కావచ్చు, లేకపోతే కేబుల్ కనెక్షన్స్ కావచ్చు, అత్యంత తక్కువ ధరకి ఇవ్వాలన్న ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి సంస్థ. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2015లో అప్పటికి ప్రైవేట్ ఆపరేటర్స్ కూడా ఇంటర్నెట్ ప్లస్ కేబుల్ కనెక్షన్స్ ఇవ్వడం అనేది ఒక వినూత్నమైనటువంటి నిర్ణయం. ఆ రోజుకి ప్రైవేట్ దేశం, భారతదేశంలో కూడా ఎవరు కూడా ఇంతమంది ప్రైవేట్ ఆపరేటర్లు ఉన్నా కూడా ఈ రెండు కలిపి ప్లస్ మూడోది వచ్చేసరికి ల్యాండ్ ఫోను, ఈ మూడింటిని అత్యంత తక్కువ ధరకి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆ రోజు తీసుకురావడం జరిగింది. ఆ రోజుకి ప్రైవేట్ ఆపరేటర్లు కూడా ఎవరు కూడా ఆలోచన కూడా చేయలేదు, అంత ముందు ఆలోచన చేసి ఆ రోజు తీసుకురావడం జరిగింది. తర్వాత వచ్చిన తర్వాత 2019 నాటికి ఏదైతే internet plus cable plus land phone ఈ మూడు కలిపి కూడా అత్యంత తక్కువ ధరకి 250 రూపాయలు, కరెక్ట్ అంతే కదా? అప్పుడు మనం
189, 189, 99.
199 రూపీస్కి, సారీ 199 రూపాయలకి మూడు కూడా పేద మధ్యతరగతి వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఇంటర్నెట్ తీసుకొస్తే దాదాపు 2019కి దాదాపు 10 లక్షల కనెక్షన్స్ ఆ రోజుకి వస్తే, తర్వాత వచ్చిన గవర్నమెంట్ 2000 మీ అందరికీ తెలిసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్దేశపూర్వకంగా కేబుల్ ఆపరేటర్స్ని ఇబ్బందిని పెడుతూ కొన్ని ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఏదైతే వాటిల్లో నుంచి తీసేయటం కావచ్చు, లేకపోతే ఉన్నదాన్ని దాదాపు 350 రూపాయల దాకా పెంచడం కావచ్చు, ఇవన్నీ చేసేసి ఉద్దేశపూర్వకంగా ఈ పేద మధ్యతరగతి వర్గాలకి తక్కువ ధరలో ఇంటర్నెట్ ఇవన్నీ దొరకకుండా చేసి వాళ్ళు ఆ రోజు చెప్తారు కబుర్లు, మేము మళ్ళీ పేదల పక్షపాతం అని చెప్పేసి. సో ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక kind of social welfare programme లాంటిది. ఇది కూడా ఏదైతే మిగతా ఎట్లయితే ప్రభుత్వం సహాయం అందిస్తుందో అలాంటిదే ఇది కూడా. ఈరోజు ఇంటర్నెట్ అనేది ఉండటం వల్ల ఏమవుతుంది, వర్క్ ఫ్రమ్ హోమే కాకుండా ఈరోజు చదువుకునే పిల్లలకు కూడా ఇంట్లో ఎన్నో ఇంటర్నెట్ ఉండటం వల్ల ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలా యూజ్ అవుతుంది.
తమ అభిమాన నాయకుడు జయంతికో లేక వర్ధంతికో వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం పరిపాటి. అయితే మధుర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు అభిమానులు మాత్రం ఇందుకు అతీతం. ఫెన్గల్ తుఫాను కారణంగా కురుస్తున్న భారీ వర్షాలను సైతం లెక్క చేయకుండా ఘంటసాల వెంకటేశ్వరరావు విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు.
Tirupati లో ఘంటసాల అభిమానులు ప్రతి నెల 1వ తేదీన ఆయన విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి నివాళులర్పిస్తూ తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. బహుశా ఈ తరహా అభిమానం మరెక్కడా చూసి ఉండరు. Tirupati లో బీజేపీ సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షులు గుండాల గోపీనాథరెడ్డి ఆధ్వర్యంలో ప్రతి నెల 1వ తేదీన ఘంటసాల అభిమానులు ఆయన విగ్రహం వద్దకు చేరుకుని ముందుగా విగ్రహాన్ని నీటితో శుభ్రపరచి తరువాత పాలాభిషేకం నిర్వహించి పుష్పాంజలి ఘటించి నివాళులర్పిస్తున్నారు. అలాగే డిసెంబర్ 1వ తారీఖు ఆదివారం నాడు కూడా పెంగల్ తుఫాను కారణంగా కురుస్తున్న భారీ వర్షాలను సైతం లెక్క చేయకుండా ఘంటసాల విగ్రహం వద్దకు చేరుకుని విగ్రహాన్ని శుభ్రపరచి పాలాభిషేకం నిర్వహించి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఘంటసాల భౌతికంగా మన మధ్య దూరమైనప్పటికీ ఆయన పాటల రూపంలో ప్రతి తెలుగువారి హృదయాల్లో బ్రతికే ఉన్నారని గుండాల గోపీనాథరెడ్డి కొనియాడారు. ప్రతి గాయకుడికి ఆయనే స్ఫూర్తి ప్రదాత అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఘంటసాల అభిమాని చంద్రారెడ్డిని దుశ్శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో గుండాల గోపీనాథరెడ్డితో పాటు కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, టీచర్ తిరుమలయ్య, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, వాసు, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగు జాతి ఉన్నంతకాలం స్మరించుకుంటుంది. ఆయన పాడిన పాటలు, భగవద్గీత శ్లోకాలు మన జాతి ఉన్నంత వరకు గుర్తుపెట్టుకుంటారు. ఆయన ప్రతి ప్రతి నెల మనం ఈ విధంగా స్మరించుకోవడం మన అదృష్టంగా భావించాలి. దేవుడు ఆయనకి ఎక్కడున్నా మనశ్శాంతి కలిగించాలి.
గుండాల గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘంటసాల అభిమానులు ఈరోజు చంద్రారెడ్డి అనే వ్యక్తికి ఆయన అభిమాని, ఆయన ఘంటసాల అంటే చాలా ఇష్టము, ఆయన సన్మానం చేయడం జరిగింది. ఎంత మరిచినా మరపురాని వ్యక్తి ఘంటసాల గారు. జనరంజకమైన పాటలు పాడడంలో ఆయనకి ఆయనే సాటి. జానపదం కానీ, భగవద్గీత కానీ, లలిత సంగీతం కానీ మధ్యమ తారా స్థాయిలో ఆయన పాడినట్టుగా ఎవరూ పాడలేరు. అంతటి మహోన్నత వ్యక్తికి నెలవారి గుండాల గోపి వాళ్ళ అభిమానులతో అందరూ కూడా ఆయన రాయలసీమ రంగస్థలము వేదిక మీద అందరినీ ఒక గొడుగు కిందకి తీసుకొని వచ్చి Tirupati లో ఒక పట్టణంలో ఒక చైతన్యాన్ని, ఒక స్ఫూర్తిని, మర్చిపోని వ్యక్తులు, గొప్ప వ్యక్తుల్ని, అది కళాకారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పండితులు కావచ్చు, ఎవరినైనా కానీ గౌరవించడం వల్ల మనకు మన కుటుంబాలకు మంచి జరుగుతుంది. ఆయన మంచి అభిప్రాయంతో గుండాల గోపీనాథ్ రెడ్డి గారు ఈ కార్యక్రమం చేపిస్తున్నారని ఆశిస్తున్నాం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. Tirupati భారతీయ విద్యాభవన్ వారి శ్రీ వెంకటేశ్వర విద్యాలయాలో మహావతార్ బాబాజీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారతీయ విద్యాభవన్ Tirupati కేంద్ర గౌరవ సంచాలకులు మరియు కోశాధికారి డాక్టర్ ఎన్ సత్యనారాయణరాజు ప్రసంగిస్తూ యోగ సాధన ద్వారా మానసిక ప్రశాంతత కలుగుతుందని, ఒత్తిడిని జయించడానికి ప్రతి ఒక్కరూ యోగాను అలవాటు చేసుకోవాలని, దీని ద్వారా శాంతి సౌభాగ్యాలు వర్ధిల్లగలవని తెలియజేశారు. కార్యక్రమానికి విచ్చేసిన శ్రీనివాసులు మాట్లాడుతూ క్రియాయోగాకు ఆద్యులు మహావతార్ బాబాజీ అని, శరీరము, మనస్సు మరియు చైతన్యముల కలయికయే యోగమని, మనస్సును నియంత్రించగలిగే గొప్ప సాధనం యోగా అని, ఏకాగ్రతను పెంపొందించుకోవడానికి క్రియాయోగం దోహదపడుతుందని తెలియజేశారు. విద్యార్థులు పుస్తక పఠనం అలవరుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో 8 మరియు 9వ తరగతి విద్యార్థిని విద్యార్థులు బాబాజీ మరియు క్రియాయోగ, పతంజలి శ్లోకాలు, ప్రాణాయామం మరియు ధ్యానం ప్రయోజనాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల యాజమాన్యం, Tirupati కేంద్ర కమిటీ సభ్యులు, పాఠశాల కమిటీ సభ్యులు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఏ వాణిశ్రీ, ఉప ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా శ్రీకాళహస్తిలోని ప్రభుత్వాసుపత్రిలో డాక్టర్ రమేష్ ఆధ్వర్యంలో ఎయిడ్స్ డే అవగాహన సదస్సు మరియు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎయిడ్స్ గురించి తెలుసుకుందాం, ఆరోగ్యంగా జీవిద్దాం, హెచ్ఐవి పరీక్ష చేయించుకోండి, ఆరోగ్యకరంగా జీవించండి అనే నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రమేష్ మాట్లాడుతూ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం ప్రతి సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన నిర్వహించడం జరుగుతోందని తెలియజేశారు. ఎయిడ్స్ వ్యాధి పట్ల ప్రజలకు అవగాహన కల్పించడం, ఎయిడ్స్ వ్యాధి సోకకుండా జాగ్రత్తలు తీసుకోవడం, హెచ్ఐవితో ఎక్కువ కాలం జీవించే ప్రజల సంఖ్య మరియు వారి ఆరోగ్యం, సామాజిక అవసరాల గురించి, అలాగే హెచ్ఐవి నివారణ మరియు చికిత్స గురించి సాధారణ ప్రజలకు అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు.
తరుణంలో ఏరియా హాస్పిటల్ శ్రీకాళహస్తి నందు మా యొక్క స్టాఫ్తో మేము ఈ యొక్క ఎయిడ్స్ గురించి అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీని జరుపుతున్నాము. ఎయిడ్స్ వ్యాధి అంటే అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. అంటే ఈ యొక్క వ్యాధి వచ్చినప్పుడు ఇమ్యూన్ సిస్టమ్, వ్యాధి నిరోధక శక్తి పూర్తిగా ప్యారలైజ్ అయ్యి వ్యాధులు తలుపు తెరుచుకుంటే ఇంటిలోకి ఏ విధంగా వస్తాయో ఆ విధంగా మన బాడీలోకి వ్యాధులు వస్తాయి. కాబట్టి ఈ వ్యాధి రాకుండా సంయోగంలో నిరోధులు వాడాలి. విశ్వాసమున్న పార్ట్నర్తోనే సంయోగం జరపాలి. ఈ ఎయిడ్స్ వ్యాధి వచ్చిన వాళ్ళలో షేక్ హ్యాండ్ ఇచ్చినా వాళ్ళని తాకినా ఆ ఎయిడ్స్ రాదు. కాబట్టి ఈ ఎయిడ్స్ వ్యాధుల రోగుల యందు దయ ఉంచి దయతో వాళ్ళని ఆదరించాలని ప్రార్థిస్తున్నాము.
ఎడతెరిపి లేని వర్షాల కారణంగా పంట పొలాలు నేట మునిగాయి. ఫెన్గల్ తుఫానుతో కూలీలకు పనులు కరువయ్యాయి. కారాకొల్లు వాగుల్లో నీటి ప్రవాహం ఉధృతి కారణంగా పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. ఫెంగల్ తుఫాను ప్రభావంతో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షానికి తొట్టంబేడు మండలంలోని వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు సహా పలు దళిత, గిరిజన వాడలు, రోడ్లు ఎక్కడ చూసినా వర్షపు నీటితో నిండిపోయింది.
నీటి ప్రవాహం వల్ల పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. తొట్టంబేడు మండలంలో నవంబర్ సాధారణ వర్షపాతం 291.8 మిల్లీమీటర్లు ఉండగా బుధవారం సాయంత్రం 3 గంటల వరకు 63.6 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక శనివారం శ్రీకాళహస్తిలో 40.2 మిల్లీమీటర్లు, ఏర్పేడులో 48.8 మిల్లీమీటర్లు, కేవీబీపురంలో 49.6 మిల్లీమీటర్లు, బుచ్చినాయుడు కండ్రిగలో 49.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. 2 రోజుల పాటు కురిసిన వర్షాలకు గ్రామాల్లో ప్రజల జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. చిట్టత్తూరు చెరువు ప్రమాద స్థాయిలో నిండి ఉంది. ఇక బోనుపల్లికి వెళ్లే మార్గంలో ఉన్న ఏరు పొంగి ప్రవహించడంతో బోనుపల్లి, కంచనపల్లి, అంజూరు, శ్రీకృష్ణాపురం గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే నీరు కాళంగి ఏరులో ఎక్కువ కావడంతో పవనవారి కండ్రిగ నుంచి శ్రీకాళహస్తికి వచ్చే బస్సు చిట్టత్తూరు వాగు వద్ద నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో నిలిచిపోయింది. ఇక కారాకుల్లు గ్రామానికి వెళ్లే సమీపంలో ఉన్న వాగు పొంగడంతో దొంగలముడూరు, కారాకుల్లు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక చిట్టత్తూరు నుంచి రామలింగాపురానికి వెళ్లే మార్గం వర్షపు నీటితో కొట్టుకుపోవడంతో ఈ మార్గంలో కూడా రాకపోకలు లేవు. ఇక మండలంలోని చిట్టత్తూరు పంచాయతీ గణపతి ఎస్టీ కాలనీ వాసులకు, పొయ్య పంచాయతీ రామానాయుడు ఎస్టీ కాలనీలో నివాసం ఉంటున్న వారికి tahsildar Madhusudan Rao, senior assistant Narayana, SI Eswaraiah, వీఆర్డీలు విస్తృతంగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా 6 గ్రామాలు దళితవాడల్లో పర్యటించి వారికి భోజన సదుపాయాలు కల్పించారు. శ్రీకాళహస్తీశ్వరాలయానికి ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్న పవిత్ర స్వర్ణముఖి నదికి ఆదివారం రాత్రి శాస్త్రోక్తంగా హారతులు సమర్పించిన ఘట్టం భక్తులను ఆద్యంతం పులకింపజేసింది. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని 3 రోజులుగా స్వర్ణముఖి నదీ తీరాన్ని పూలు, ఎల్ఈడి విద్యుత్ బల్బుల అలంకరణలతో ముస్తాబు చేశారు. శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో సాయంత్రం గంగాదేవి ఉత్సవమూర్తిని స్వర్ణాలంకృత శోభితంగా అలంకరించి ఊరేగింపుగా నది వద్దకు తీసుకువచ్చారు. వేద పండితులు ముందుగా స్వర్ణముఖి నదీమ తల్లికి ఆగమోక్తంగా పూజలు చేసి మంత్రపుష్పం, నైవేద్యం సమర్పించారు. పండితులు చతుర్వేద పారాయణం నిర్వహించారు. గంగాదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించాక 5 అర్చకులు వేదికపై స్వర్ణమ్మకు అభిముఖంగా నిలబడి ధూపంతో నవహారతులను అంటే 9 రకాల హారతులను సమర్పించారు. అనంతరం స్వర్ణముఖిలో భక్తులు దీపారాధనలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, బృందమ్మ, పట్టణాధ్యక్షులు విజయకుమార్ నాయుడు, సుబ్బయ్య, కంటా రమేష్, నెమళ్ల బుజ్జి, షాకీర్ అలీ, అలాగే ఆలయ ఈవో టి బాపిరెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు.
ఈశ్వర స్వామిని నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు ఉత్తర వాహినిగా వెలసి ఉన్న శ్రీ స్వర్ణముఖి నది తల్లికి కార్తీక మాసం చివరి రోజున, ఆఖరి రోజున, అమావాస్య రోజున ప్రదోష కాలమందు అత్యంత వైభవోపేతంగా నదీ హారతులు నిర్వహించబడినాయి. అందులో భాగంగా కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ నదీ హారతుల యొక్క గంగా నది యొక్క స్వర్ణముఖి నది తల్లి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు.
వర్షం వచ్చినా సరే ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా భక్తులందరూ కూడా హాయిగా ఎంజాయ్ చేసేటట్టు కూర్చొని స్వామివారిని అమ్మవారిని ఇష్టతోని ప్రార్థించేటట్టు బ్రహ్మాండంగా ఈవో గారు మేము కలిసి బ్రహ్మాండంగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. వర్షం ప్రతి సంవత్సరం పడ్డం శుభం. ఈరోజు ఈ వర్షం పడ్డం అనేది చాలా మంచి సూచకం. అట్నే ఈవో గారు కూడా వచ్చే భక్తులకి ప్రసాదాలు కావచ్చు, వాటర్ బాటిల్స్ కావచ్చు, చైర్స్, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కూడా మరి వారు అరేంజ్ చేయడం జరిగింది. వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు ఈవో గారిని, బాపిరెడ్డి గారిని. సో అలానే గవర్నమెంట్ తరపు నుంచి కూడా వచ్చే శివరాత్రికి కూడా బ్రహ్మాండంగా దీనికి మించి 100 రెట్లు మీరు ఊహించలేని విధంగా ప్లాన్ చేస్తున్నాం. బ్రహ్మాండంగా నా భూతో నా భవిష్యత్తు అనేటట్టు వచ్చే శివరాత్రి కూడా ప్లాన్ చేయబోతున్నాం.
ఫెన్గల్ తుఫాను తీవ్రత అధికంగా ఉండడంతో భారీ వర్షాలు కురుస్తున్నాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ బాధితులకు రక్షణగా ఉన్నామని స్పష్టం చేశారు. ఇప్పటికే అన్ని ప్రభుత్వ శాఖల అధికారులను అప్రమత్తం చేశామని తెలిపారు. 2-3 రోజుల పాటు వర్షం తీవ్రంగా ఉంటుందని వాతావరణ శాఖ తెలిపినట్లు వివరించారు. మండలంలో టోల్ ఫ్రీ నెంబర్ను ఇచ్చామని వాటికి ఫోన్ చేసి సాయం పొందాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీకాళహస్తిలో ఉన్న ప్రజానీకానికి అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను, దయచేసి వచ్చే 2 రోజుల నుంచి 3 రోజులు భయంకరమైన తుఫాను ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నా, దయచేసి ఎక్కడైతే ఇల్లులు క్రాక్స్ ఉండి పాత ఇల్లు ఉంటాయో వాళ్ళందరూ కూడా దయచేసి మీరు పక్కనున్న గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, అటనే పక్కన గవర్నమెంట్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో పోలీస్ స్టేషన్లు కావచ్చు, లేదా గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, లేదా గవర్నమెంట్ హాస్టల్స్ కావచ్చు, ఇలా ఈ రకంగా ఏవైతే గవర్నమెంట్ కేంద్రాలు ఉన్నాయో అవన్నీ అక్కడికి వెళ్ళి మీరు తలదాచుకోవడానికి అన్ని ప్రిపరేషన్ చేశాం. అట్నే నేను కూడా మండల వైజ్ కొన్ని నెంబర్స్ ఇచ్చాను. ఆ నెంబర్స్ కి మీరు ఎనీ టైం 24 అవర్స్ ఏ టైంలో అయినా చేసి మీకు ఇబ్బంది ఉంటే అక్కడి నుంచి రెస్పాండ్ అవుతారు. మా టీం వస్తుంది, మీరు కాపాడతారు. దయచేసి మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాను, ఎవరన్నా గుడిసెల్లో ఉండేటోళ్ళు లేకుంటే క్రాక్స్ ఇంట్లో ఉండొద్దండి. ఎటువంటి సంఘటన జరిగినా దయచేసి ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేయండి. తప్పకుండా మా వాళ్ళు ఇమీడియట్ గా వచ్చి మిమ్మల్ని సేవ్ చేసే కార్యక్రమం ఉంటుందని తెలియజేసుకుంటూ మేము కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాం, ఇక్కడ కళాశాలలో ఉంటాను.
వివాహేతర సంబంధం కారణంగా ఓ యువకుడు హత్యకు గురయ్యాడు. శ్రీకాళహస్తి మండలం చుక్కలనిడిగల్లు పంచాయతీ ఓటుగుంట సెంటర్కు చెందిన 20 సంవత్సరాల రవి భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తున్నాడు. ఇదే సెంటర్కు చెందిన ఆర్ముగం ఇతనికి సమీప బంధువు. అయితే కొంతకాలంగా ఆర్ముగం కుటుంబ సభ్యురాలితో రవి వివాహేతర సంబంధం కొనసాగించేవాడు. దీనిపై ఆగ్రహించిన ఆర్ముగం శనివారం రాత్రి రవి ఇంటి వద్దకు కత్తితో వెళ్లాడు. మాటా మాటా పెరగడంతో రవిపై కత్తితో దాడి చేశాడు. అక్కడికక్కడే రవి మృతి చెందాడు. Srikalahasti rural CI Ravinayak, ASI Madhu సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని పోస్టుమార్టం నిమిత్తం ఏరియా ఆసుపత్రి మార్చురీకి తరలించారు. ఆర్ముగంను అదుపులోనికి తీసుకుని విచారణ చేస్తున్నారు పోలీసులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 ప్రసారమయ్యే siti krishnateja వార్తల్లో సమగ్ర సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.